Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 24వ భాగాన్ని వినేద్దాం. కార్ దిగి వెళ్లకుండా నిలబడింది సాహి. నా మొహం చూస్తావేంటే, లోపలికి పో. మీరు తిట్టాల్సినవి బాకీ ఉండుంటాయి, తిట్టేయండి సార్. లోపల అత్తయ్య ఉంటారు, అవ్వదేమో కదా. ఏంటే వెటకారమా? మీతో వెటకారం ఆడేంత ధైర్యం నాకెక్కడిది సార్ అని సాగదీస్తుంటే తల ఊపుతూ చూస్తున్నానే బీహార్ వెళ్ళిన నుంచి నీలో ధైర్యం బాగా పెరిగిపోయింది, అన్నీ అనేస్తున్నావు. ధైర్యంగా సమాధానం ఇవ్వాలని చెప్పింది మీరే, మర్చిపోయారా? మీకు నచ్చినట్టు ఉండాలనే ట్రై చేస్తుంటే. ఎందుకు నాకు నచ్చినట్టు ఎందుకు ఉండాలి నువ్వు? భర్తకి నచ్చినట్టు ఉండాలి అనుకోవడంలో తప్పే ఉంది సార్. భర్త అనుకుని వెళ్ళిపోయావా మరి ఆ గూడానికి? మీరు భార్య అనుకుని నన్ను అక్కడ వదిలేసినట్టు చెప్తున్నారు. వద్దు అనుకున్నది మీరు, కానీ నేను కాదు అని పెదాలు బిగిస్తుంటే వాటికి టెంప్ట్ అయ్యేలా ఉన్నానని సర్లే వెళ్ళు అని దిక్కులు చూస్తాడు జై. ఏమైంది మీకు? ఉన్నట్టుండి మాట్లాడుతున్నాను కదా సార్ అంది. ఏయ్, చెప్పినప్పుడు వింటే నీకే మంచిది, లేదంటే ఏం చేస్తానో అని అంటూ తన లిప్స్ మీద చూపు నిలిపి మాటలు ఆపేస్తే సాహి కళ్ళు సిగ్గుగా మారి వెళ్ళనా నేను అని అంది. ఈసారి వెళ్ళు అని గట్టిగా చెప్పలేకపోయాడు జై. ఎందుకంటే చూపంతా తన ఎర్రని పెదవుల మీద ఉండి పోవట్లేదు పక్కకి. సాహికి తెలుస్తూ ఉన్నా కూడా తనకి ఉండే భయం, టెన్షన్ ఆపేస్తున్న జై చూస్తుంటే అప్పుడు డేర్ చేయాలని అనుకుంది. చుట్టూ చూసుకుని ఎవరూ లేరని కన్ఫర్మ్ అయ్యాక జై దగ్గరికి వెళ్ళి విండోలో బయటకున్న జై బుగ్గ మీద లైట్గా లిప్స్తో టచ్ చేసి లోపలికి రన్నింగ్ అయింది. సాయి కిస్ చేయడం జై షాక్తో నిలుక్కోలేకపోతే నిజమా డ్రీమా అర్థమవ్వక పావు గంట పాటు కారు స్టార్ట్ చేయకుండానే పిచ్చెక్కినట్టు అవుతుంది. ఇది దీనికి బాగా కొవ్వు పెరిగిపోయింది, సాయంత్రం చెప్తాను దీని పని అని ఆఫీస్కి వెళ్ళాడు. తర్వాత సాహి నవ్వుకుంటూ సిగ్గుతో వస్తుంటే ఏమైంది సాహి అన్నారు గాయత్రి. హిహి, అది ఏం లేదు అత్తయ్య గారు, అది ఏమీ లేదని తడబడి పిచ్చిగా అంటుంటేనే కాలేజీలో అంతా బాగానే ఉందా, ఏంటలా మాట్లాడుతున్నావు అని అంటారు. హా, అంతా బాగానే అయింది, జాయిన్ అయ్యాను, సారు బుక్స్ కూడా తీసుకున్నారు. మంచిదే, రేపటి నుంచి కాలేజీకి వెళ్ళు, బాగా చదువుకోమని తల నిమురుతుంటే, అది నేను మధ్యలో జాయిన్ అయినాను కదా, ఈ సంవత్సరం ప్రైవేట్గా ఇంటి దగ్గరే ఉండి చదువుకోమని అన్నారు సారు, ఎగ్జామ్స్కి వెళ్ళేదే అంది. అలాగా, సరే సరే, కానీ జై నీకు సార్ కాదు సాహి, భర్త. పేరుతో పిలవచ్చు లేదా ఏవండి అనవచ్చు. అమ్మో, సార్ని పేరుతో పిలిచేదా, చంపుతారు నన్నని గుండెల మీద చెయ్యేసుకోగా, సారంటే భార్యకి ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి తేడా ఏముంది అని అడిగారు.
అయినా కూడా నా వల్ల కాదు అత్తయ్య గారు అంది. నన్ను మేడం నుంచి అత్తయ్య అనడం లేదు, అలాగే వాణ్ణి కూడా పిలవడం మార్చుకో, ఈసారి నేను వినకూడదు సార్ అనడం అని బెదిరించారు. దేవుడా, ఇప్పుడు ఎలాగా? ఆయన ఊరుకోరు, నేను కూడా పిలవలేనే. ఒక పని చేస్తా, అత్తయ్య ముందు సార్ని పిలవకుండా ఉంటే సరిపోతుంది, అదే నయమని అనుకుంటుంది. ఆఫీస్ నుంచి జై వచ్చాక కాఫీ ఇచ్చింది. నీకు ఈ డ్యూటీ బాగా అలవాటు అయిపోయినట్టుంది. ఇంట్లో పనులు కొత్తగా అలవాటు చేసుకునేది ఏముందండి, నాకు ముందు నుంచి అలవాటుగా ఉన్నదేగా సా అని మాట మింగేసింది. జై ఐస్ చిన్నగా అయ్యి ఏంటే ఆపేశావు అని. సాయి తమ దగ్గరికి వస్తున్న గాయత్రి గారిని చూసి సార్ అనకుండా మీరు కాఫీ తాగండి ఏమండి అంది. ఏంటి అని అదో రకమైన చూపుతో చూశాడు జై. అయ్యో అత్తయ్య గారు సార్ అని పిలవద్దని చెప్పారు. అదా సంగతి, కానీ నువ్వు నన్ను సార్ అనే పిలవాలి, లేదంటే ఊరుకోను. పిలుస్తాను కానీ అత్తయ్య లేనప్పుడు. కుదరదు, ఇప్పుడు కూడా అలానే పిలవాలి, లేకపోతే నీ శాల్తీ హుస్సేన్ సాగర్లో తేలుద్ది అని చెప్పి హాయ్ మామ్ అన్నాడు. హాయ్ జై, ఎలా గడిచింది ఈరోజు అని కాసేపు ముచ్చట్లు పెట్టారు. సాహి అసలు జైని సార్ అనకుండా ఏదో మేనేజ్ చేసింది. 7 star hotel roof top restaurant. తనతో డిన్నర్ కోసం వచ్చి ఎదురుగా ఉన్న ప్రీతంని నర్వస్గా చూస్తూ పల్లెక్కిరించింది నందు. ఎందుకు ఊరికే నవ్వుతున్నావు, డిన్నర్ ఆర్డర్ చేయి అని నార్మల్గా చెప్పాడు నందు. ష్యూర్ అని మెనూ కార్డ్ తీయబోయి కింద పడేసింది. అది తీసేస్తూ you okay? ఎందుకో నార్మల్గా లేవనిపిస్తుంది అన్నాడు. I'm okay Pritam, sorry చూసుకోలేదు అని స్వెట్ తుడుచుకుంటూ నువ్వే ఆర్డర్ చేయి అని అంటే నీకేం కావాలి అని అడిగాడు. ఎనీథింగ్. తనకి నచ్చినట్టు ఒక 5 types of non veg items order చేశాడు ప్రీతం. నందుకి నాన్ వెజ్ ఇష్టం ఉండదు, అస్సలు తినదు. కానీ ప్రీతం కోసం తినాలని ఫిక్స్ అయి వద్దని చెప్పదు. ఏదో చెప్పు, ఏదో మాట్లాడాలని అన్నావు, తినేటప్పుడు మాట్లాడుకుందామా అని టెన్షన్ తగ్గించుకోవడానికి పోస్ట్ పోన్ చేసి 1 సెకండ్ అని ఫోన్ తీసుకుని పక్కకెళ్తుంది. తను ఫ్రెండ్కి కాల్ చేసి భయంగా ఉందే అంటే, ఇంకో అమ్మాయితో ప్రీతంని చూసినప్పుడు కలిగే బాధ కన్నా ఈ భయమే నయ్యమే, కమాన్ ధైర్యం చెయ్యి అని ఎంకరేజ్ చేసింది Ragini. Okay, I will try my level best అని మోటివేషన్ చేసుకుని వచ్చింది. ఫుడ్ సర్వ్ చేశాడు ప్రీతం. Thank you అని చెప్పి తన ప్లేట్లో నిర్జీవంగా ఫ్రై అయి పడున్న చేపల్ని, చికెన్ సూప్ని అక్కువగా చూస్తూ కొంచెం టేస్ట్ చేసింది. అస్సలు నచ్చలేదు, బట్ చాలా కంట్రోల్ చేసింది తినడానికి. ఐటమ్స్ నచ్చలేదా అన్నాడు. లేదు బాగున్నాయి, కొంచెం నాస్టీ ఫీల్ కూడా ఉంది, ఏదోలా ఉంది అని కవర్ చేసి తినింది బలవంతంగా. ఏం చెప్పాలి అని ప్రీతం అడగలేదు తినేటప్పుడు. టిష్యూతో లిప్స్ వైప్ చేస్తూ చెప్తావా ఇప్పుడైనా అన్నాడు. చెప్తాను ప్రీతం, కానీ చెప్పాక నువ్వు వేరేలా అనుకోని దిక్కులు చూస్తుంటే ఫస్ట్ టైం డౌట్ వచ్చింది ప్రీతంకి. నో వరీస్ చెప్పు అని మాత్రమే అన్నాడు క్లియర్ చేయాలని. టేబుల్ మీద డెకరేట్ చేసిన ఫ్లవర్ వాజ్లో 2 రోజెస్ అతనికిస్తూ, Pritam, I have fallen for you. చాలా ఇయర్స్గా ఉంది ఈ ఫీలింగ్, కానీ చెప్పాలంటే భయం, ఏమంటావో అని కంగారు. ఈ ఫ్రెండ్షిప్ కూడా పోతుందని ఇన్నాళ్ళు చెప్పలేకపోయాను, కానీ ఇంకా లేట్ చేస్తే మంచిది కాదని చెప్పేస్తున్నాను. What do you say అంది హార్ట్ అదురుతుంటే. ప్రీతం సైలెంట్ అయిపోయాడు. తన క్రష్ ఫీలింగ్ తెలిసి వచ్చి ఉండకూడదేమో, నార్మల్గా అయితే నో చెప్పేద్దును, కానీ నందు ఐస్లో కనిపిస్తున్న ప్రేమ ప్రీతంని తన మీద జాలి వేసేలా చెప్తుంటే సారీ యార్ అన్నాడు. నందు కట్టుకున్న మేడలన్నీ కూలిపోయాయి ఆ వర్డ్తో. You mean? Yeah, I'm love with someone else Nandu, రిలేషన్షిప్లో ఉన్నాను just before a couple of weeks, sorry అని చెప్తుంటే నందు ఐస్ నుంచి వస్తున్న ఫ్లో ప్రీతంని బాధ పెట్టింది. తన హ్యాండ్ హోల్డ్ చేసి, నీకు నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని తెలుసు, కానీ అట్రాక్షన్ వరకే అనుకున్నాను నందు, సిన్సియర్ లవ్ అని ఐడియా లేదు, ఉంటే స్టార్టింగ్లోనే నేను ఇదంతా బంద్ చేసేవాణ్ణి అని అంటే నందు తన కళ్ళు కనిపించకుండా దించేసి it's okay అంది. Shall we leave అని టిష్యూతో ఫేస్ వైప్ చేసుకుని బ్యాగ్ తీసుకుంది. లిఫ్ట్లో కూడా ప్రీతం తననే చూస్తుంటే తన ఎమోషన్ కనిపించకుండా ఉండడానికి ట్రై చేస్తుంది. లిఫ్ట్ మూవింగ్కి నాన్ వెజ్ తిన్నది కడుపులో తిప్పుతూ ఉన్నట్టే అనిపించి హ్యాండ్ అడ్డు పెట్టుకుంటూ ఆగిన ఫ్లోర్లో దిగేసి రెస్ట్ రూమ్కి వెళ్ళింది ఫాస్ట్గా. జెంట్స్ వే దగ్గరే ఆగిన ప్రీతం కంగారుగా చూస్తుంటే ఆఫ్టర్ 10 మినిట్స్కి బయటకొచ్చి సారీ అంది. What happen? Nothing, food పడలేదు. పడకపోవడం ఏంటి? ఇంత హైజీనిక్ ఫుడ్తో ప్రాబ్లం రావడం ఇంపాసిబుల్, నిజం చెప్పు ఏంటి అని. నేను నాన్ వెజ్ తినను సో అని ఆగిపోయింది. చెప్పొచ్చుగా నందు, ఆర్డర్ చేస్తుంటే నచ్చనప్పుడు తినాల్సిన నీడ్ ఏముందని కొంచెం యాంగర్ చూపిస్తుంటే it's okay, try చేద్దాం, అలవాటు చేసుకుందామని అనుకున్నాను కానీ అవ్వలేదు, I'm okay now అంది. ప్రీతం డ్రాప్ చేస్తాను రమ్మంటే ఫ్రెండ్ వస్తుందని నో చెప్పేసింది. రియల్లీ? వచ్చేటప్పుడు చెప్పలేదు ఈ మాట, నేనేగా పిక్ చేసుకున్నాను డౌట్గా అడిగాడు ప్రీతం. అవును, రాగిని కాల్ చేసింది ఇందాక, ఇటు సైడ్ వస్తున్నానని, మాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి సో. తన బాధ అర్థమై కూడా ఈ టైంలో ఆల్మోస్ట్ నైట్ 10 అవుతుంటే వేరే ప్లాన్స్ అంటే నమ్మని ప్రీతం రాగిని వచ్చేదాకా ఉంటానని అని అంటే నో నీడ్, నీకు లేట్ అవుతుంది అని అంది. ప్రాబ్లం లేదని ప్రీతం ఎంత చెప్పినా no please go away from me please అని కంట్రోల్ చేస్తున్న తన గొంతుని గమనించింది. ఓకే అని వెళ్ళిపోయాడు.
She needs some space. తను ఇంకేం చేయలేడు కాబట్టి మరో ఛాన్స్ ఇవ్వక అక్కడే వదిలేశాడు. ప్రీతం వెళ్ళగానే సైడ్ ప్లాన్స్ కోసం కట్టిన 2 ఫీట్ వాల్ మీద కూలబడి గట్టిగా ఏడుస్తుంది నందు. ప్రేమ అనే ఫీలింగ్ ఉందని తెలిసినప్పుడే ప్రపోజ్ చేయకుండా లేట్ చేసి తన ప్లేస్ని తనే ఇంకొకరికో ఇచ్చేశానని బాధ. ఎంతసేపు ఏడ్చిందో అక్కడి నుంచి మాత్రం కదలలేదు. అదే రెస్టారెంట్కి బిజినెస్ మీటింగ్ అండ్ డిన్నర్ కోసం వచ్చిన జై కంట్లో పడింది తను. Nandu, what are you doing here? Why are you crying? కంగారుగా చూస్తున్న జైని గుర్తుపట్టి కళ్ళు తుడుచుకుంటూ హాయ్ జై, ఏం లేదు అని లేవడానికి చూసింది. అప్పుడే మళ్ళొకసారి వామిటింగ్ చేసుకుంది అక్కడే. కారు నుంచి వాటర్ బాటిల్ తెచ్చిచ్చి you okay నందు అని అడిగితే feeling not well Jai, thanks అంది. ఓకే అన్నాడు. మరు నిమిషమే కళ్ళు తిరిగి పడిపోయింది నందు. ఏమైంది ఈ పిల్లకి, సడన్గా ఏడ్చినట్టు కూడా ఉందని లిఫ్ట్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. ప్రాబ్లం ఏం లేదని మెంటల్ స్ట్రెస్ మాత్రమే అని చెప్పిన డాక్టర్కి ఫీ పే చేసి తన అడ్రస్ తెలియకపోవడంతో ఇంటికి తీసుకొచ్చాడు జై. భర్త కోసం భారత స్త్రీల హాల్లోనే వెయిట్ చేస్తున్న సాహి జై చేతుల్లో నందుని చూసి ఏడుపు మొదలుపెట్టింది. నువ్వెందుకే ఏడుస్తున్నావు అని సాహిని అడుగుతూ గెస్ట్ రూమ్లో నందుని పడుకోబెట్టడానికి తీసుకుని వెళ్ళాడు. గాయత్రి గారు జై వచ్చాడా సాహి అని అడిగారు వచ్చి కార్ సౌండ్ విని. ఎవరో అమ్మాయిని కూడా తీసుకొచ్చారు అత్తయ్య, నేనంటే ఇష్టం లేదంటే ఇంకో అమ్మాయిని ఇష్టపడుతున్నారేమో అని రాగం ఎత్తింది. ఏం మాట్లాడుతున్నావు సాహి, జైకి అలా ఎవరూ లేరు అని ఎంత చెప్పినా పట్టించుకోకుండా లేదు తీసుకొచ్చారు ఇప్పుడే ఎత్తుకొని మరి. అంతేకాదత్తయ్య, మునుపు నాకు ఆ అమ్మాయిని కూడా చూపించారు కానీ పెళ్లి కాలేదుగా అప్పుడు, అందుకు చెప్పలేదని ముక్కు చీదింది. చిన్న మెదడు చితికిందా నీకు, ఎందుకే ఏడుస్తున్నావు చిరాగ్గా అడుగుతూ వచ్చాడు జై గెస్ట్ రూమ్ నుంచి. అదిగో అడగండి అని గాయత్రి వెనక్కి చేరిన సాహిని చూస్తూ what mom అని అంటే, ఎవరినో తీసుకుని వచ్చావంట కదా జై, ఎవరు? తను నందు మామ్. హా నందు ఫ్యాషన్ డిజైనర్ అత్తయ్య గారు, మీ అబ్బాయి ఎప్పుడు ఆ పిల్ల దగ్గరికే వెళ్తారు. అవును, నీవి కూడా తనే డిజైన్ అయితే చేసింది కదా, అయితే ఇప్పుడేంటి? ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నావని ఇంటికి తీసుకొచ్చావని తన కొంప కొల్లేరు చేశావని ఏడుస్తుంది అని సాహిని ఇరికించిన గాయత్రి గారి వర్డ్స్కి జైలో కోపం ఆకాశానికి అంటుతుంది. ఎందుకు చూస్తున్నారు కోపంగా, నిజమే కదా అని సాహి మళ్ళీ ట్యాంక్ ఓపెన్ చేస్తుంటే తల మీద 4 పీకి, నీకు మెదడు చితికిందా అనుకున్నాను కానీ అసలు లేదే అని బయటికి లాగాడు. నన్ను బయటికి గెంటేస్తున్నారా? ఇంకో మాట మాట్లాడితే శ్మశానంలో నీతోనే గొయ్యి తవ్వించి నిన్నే పూడ్చి పెడతాను. తిక్కల మంద నుంచి తప్పిపోయి వచ్చావా? జై, ఎవరు నందు చెప్తే తనకి కంగారు తగ్గుతుంది కదా. నందు నా ఫ్రెండ్ మామ్, చాలా మంచి అమ్మాయి. రెస్టారెంట్ దగ్గర కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్రస్ తెలియక మన ఇంటికి తెచ్చాను. నిజమా అండి? అయ్యో పాపం, ఏమైందో ఆ అమ్మాయికి అని జాలి కురిపించింది సాహి. చూసావా మామ్ దీని వేషాలు, ఇప్పటిదాకా నా బ్రెయిన్ తిని ఇప్పుడేమో జాలి. ఛ, తెలియక అనేసిందిలేరా నందు, జాగ్రత్త అని పడుకోవడానికి వెళ్ళిపోయారు గాయత్రి.
నువ్వు పోయి తనకి డ్రెస్సు మార్చు, ఫ్రెష్ చేయిస్తావా? వద్దులే, మార్చు చాలు. చిరాగ్గా ఉంటుంది కదా సార్, స్నానం చేయిస్తానులేండి. తన డ్రెస్ తీసుకుని వెళ్ళింది సాహి. అరగంటలో స్నానం, డ్రెస్సు అన్నీ అయ్యాక జ్యూస్లో టాబ్లెట్లు కలిపి పట్టించింది. డోర్ బయట నుంచి ఇదంతా చూసిన జై థింకింగ్లో ఉన్నాడు, నందు అంత డిప్రెషన్లోకి పోవడానికి కారణం ఏంటి అని. తను మెంటల్గా స్ట్రాంగ్ గర్ల్, పేరెంట్స్ వేరే కంట్రీలో ఉంటారని తెలుసు, ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, మరి ఇంకేంటి అని అంటే ఒకటే కనిపించింది, లవ్. ఎవరితో అయినా బ్రేకప్ చేసుకుందేమో, మార్నింగ్ అడగాలి అని అనుకుంటూ అయిందా అన్నాడు సాహిని. అయిపోయింది సార్, మీకేమైనా కావాలా? వద్దు, రా పడుకుందాం. మీరు వెళ్ళండి సార్, తనకి అవసరం ఉంటుందేమో ఈ నైట్కి, నేను తనకి తోడుగా ఉంటాను. సరే జాగ్రత్త అని వెళ్ళిపోతా మళ్ళీ వెనక్కొచ్చి తిన్నావా అన్నాడు. జై తిన్నావా అని అడిగాక గుర్తొచ్చిన ఆకలి లేదని చెప్పేసింది సాహి. ఏం చేస్తున్నావే ఇంతదాకా తినకుండా అని కసురుతుంటే మీకోసమే చూస్తున్నాను సార్ అని ముద్దుగా ఫేస్ పెట్టి చెప్తే కొంచెం తగ్గాడు జై. నేను అక్కడే తినేశాను రా అని డైనింగ్ టేబుల్ దగ్గర కూలేశాడు. తినేశారా మీరు? నా కోసం కొంచెం తినొచ్చు కానీ అని అడిగితే, తిన్నాక నందులా కక్కితే నాకు కూడా స్నానం చేసి డ్రెస్సు మార్చి ఇద్దరితో పడుకునే ఓపిక నీకు లేదులే కానీ కానీమని ఎదురుగుండా కూర్చున్నాడు. మూతి 30 వంకలు తిప్పిన సాహి ఒక్కో మెతుకు మెక్కుతుంటే ఏంటి ఆ తిండి, ఫాస్ట్గా తిను అని కదిమాడు. అలాగే అలాగే అని అంటూ పెద్ద పెద్ద ముద్దలు పెట్టింది. రేపటి నుంచి పతిభక్తి పరమాన్నమని ఫాస్టింగ్లు చేస్తే ఈసారి మాటలతో చెప్పను సాహి, టైంకి తిని చదువుకో, ఇప్పుడు వెళ్ళి పడుకో అన్నాడు. సరే సార్, గుడ్ నైట్ చెప్పకుండానే వెళ్ళిపోయాడు జై. గుడ్ నైట్ చెప్తే ఈయన సొమ్మేం పోతుందో. అయినా సాయి నువ్వు మరీ ఇలా వెంట పడితే ఆయన ఇంకా బెట్టి చేస్తారేమో, నువ్వు కూడా బెట్టి చేయడం నేర్చుకోవచ్చుగా. లేదులే, అలా చేస్తే మళ్ళీ ఆయనే కొవ్వెక్కిందా అంటారు, చూద్దాం అని నందు దగ్గరికి వెళ్ళి పడుకుంది. మార్నింగ్ నందు కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడుందో తెలియక తల పట్టుకుని ఒంటి మీద మారిన డ్రెస్కి కంగారు పడి నైట్ గుర్తుకు తెచ్చుకుంది. ప్రీతం తన ప్రపోజల్కి నో చెప్పి వెళ్ళాక జై రావడం గుర్తుకొచ్చి జై తీసుకుని వచ్చాడా నన్ను అని బెడ్ దిగుతుంటే ఎలా ఉంది మీకు ఇప్పుడు అని అంది Sahi. Hi good, you Sahi right? అవును, మీరు నందు అని జై సార్ చెప్పారు. ఆయన చెప్పడమే కాదు, నాకు గుర్తున్నారు కూడా. ఒకసారి మీ దగ్గర డ్రెస్ కుట్టించుకోవడానికి వచ్చాను. హా, అది కుట్టించుకోవడం కాదు సాయి, డిజైన్ చేయించడం. అదే ఏదో ఒకటి, మా వీధి చివర అక్కని కుట్టమనే అంటాం మేము, మీది పెద్ద షాప్ అంతేగా అని అంటే ఏమనలేదు నందు. మీకు ఒంట్లో బాగానే ఉందా? రాత్రి అస్సలు సోయి లేకుండా ఉన్నప్పుడు తీసుకొచ్చారు సారు, తర్వాత కూడా లేవలేదు. నాకు బాగానే ఉంది. జైని పిలుస్తావా? చెప్పి వెళ్ళిపోతాను నేను. అప్పుడేనా? టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకుని వెళ్ళాలి మీరు. ట్యాబ్లెటా? ఎందుకు? డాక్టర్ ఇచ్చారు కదా రాత్రి. డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడా? అవును, చూపించి ఇంటికి తీసుకొచ్చారు. ఆయనకి మీ అడ్రస్ తెలియదట.
సారీ, మీకు చాలా ట్రబుల్ చేశాను కదా. అబ్బే అలాంటిదేమీ లేదు, కొంచెం కంగారు పడ్డామంతే. ఈ డ్రెస్ చేంజ్ చేసింది నువ్వేనా? అవును నేనే మార్చాను అని. మీకు కోపం లేదుగా? కోపం కాదు సాయి, thanks. నా పాత డ్రెస్ ఇస్తే మార్చుకుంటాను. అది ఇంకా ఉతకలేదు. మీకు నా డ్రెస్ నచ్చలేదా? నచ్చింది, ఇంటికి వెళ్ళడానికి అడుగుతున్నాను. ఒప్పుకోం నందుగారు, మీకు బాగాలేదు. మీ అమ్మ నాన్న కూడా ఇక్కడ ఉండరట కదా, ఒక్కరే ఇబ్బంది, మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతే? అలా అవ్వదులే Sahi. Hi Nandu, good morning. Morning Jai, thanks night చేసిన హెల్ప్. కానీ జై హ్యాండ్ పట్టుకుని నవ్వి, how you feeling now? Better Jai, వెళ్తాను నేను ఇంకా. వెయిట్, మాట్లాడాలి. చెప్పు జై. ఏమైంది నీకు రాత్రి? నాకేమైంది, బాగానే ఉన్నాను. Food allergy. Don't lie Nandu, I know you. ఎందుకు ఏడ్చావు అంతలా? డాక్టర్ టూ మచ్ స్ట్రెస్ తీసుకున్నావని చెప్పారు అని సీరియస్గా అడిగాడు. నందు సైలెంట్ అయిపోయి ప్రీతం గురించి ఆలోచిస్తుంటే సాహి కుతూహలంగా చూస్తుంది మొహం ముందుకు పెట్టి తనని వెనక్కి లాగుతూ. ఎవరినైనా లవ్ చేసావా? ఏదైనా బ్రేకప్ అంటే? టక్కున తలెత్తింది. అర్థమై ఎవరు, ఏమైంది అని అడిగాడు. ప్రీతం నా ఫ్రెండ్. బ్రేకప్ చెప్పాడా లేక చీట్ చేశాడా? ఆ రెండూ కాదు, ప్రపోజ్ చేశాను, రిజెక్ట్ చేశాడు అని కన్నీళ్లు వైప్ చేసుకుంది. బాధపడకక్క, ఈ మగాళ్ళంతా అంతే అని సాహి కూడా డల్ అయితే ఇద్దరు తనని పిచ్చిగా చూశారు. మగాళ్ళంతే అంతే అన్నదని జై చూశాడు. అక్క అన్నదని నందు కూడా ఇద్దరు ఒకేసారి చూశారు తనని. జైని పట్టించుకొని సాహి, నాకంటే పెద్దదానివని అలా పిలిచాను, సారీ అని అంటే it's okay పిలవచ్చులే అలా అని అంది నందు. నీకే ఏం తెలుసని మగవాళ్ళ గురించి స్టేట్మెంట్స్ ఇస్తున్నావు అని జై నెత్తి మీద కొడితే, మీ గురించి తెలుసుగా చాలు, ఈయననే చూపిస్తానక్క నేను అని జై వైపే వేలు పెట్టింది. వేలు విరిచేస్తా నన్ను చూపించావంటే. ఏం చేశానని నిన్ను నేను అని జై కోపంగా అడిగితే, ఏం చేయలేదు, పెళ్ళి ప్రేమ ఆశ పుట్టించి వదిలేశారు బీహార్లో. నువ్వు మాత్రం తక్కువనా? ఎవరూ వద్దని త్యాగం చేస్తా ఊరు పేరు లేని గూడెంలో ఉండి 2 వారాలు మమ్మల్ని ఏడిపించలేదా? దానికి కొట్టి మరీ బుద్ధి చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని సాహి బిక్కమొహం వేస్తే, కరగను నీ వేషాలకి ముక్కు గిల్లుతాడు జై. బాధ కాసేపు మర్చిపోయి వాళ్ళని చూస్తున్న నందుకి వాళ్ళ బాండింగ్ చాలా బాగా అనిపించింది. ఆపండి, మన గోల తర్వాత చూసుకుందాం, నందు ఒక బాధ తీర్చండి ముందు. ఇదొక్కటి చెప్పావు పనికొచ్చేది. ఎవరు నందు? ప్రీతం అన్నాడు. సాహి డ్రెస్ కోసం వచ్చినప్పుడు చెప్పాను అతని గురించి, గుర్తుందా? తనే. చూడలేదు నేను. ఓ, ప్రాబ్లం ఏంటి? ఎందుకు వద్దన్నాడు నీలాంటి మంచి అమ్మాయిని? ఎవరినో ప్రేమిస్తున్నాడట. అయ్యో పాపం అని సాయి జాలిపడింది. అతని తప్పు లేదు. అవును జై, లేదు నాదే తప్పు, లేట్ చేశాను.
రీసెంట్గానే రిలేషన్షిప్లోకి వెళ్ళాడట. కొంచెం ముందు చెప్పి ఉంటే నా లైఫ్ వేరేలా ఉండేది. మర్చిపోనందు, అంత తేలిక కాదు జై. పోనీ నేను మాట్లాడినా అతనితో? ఏమని? నందు చాలా మంచి పిల్ల, తనని కూడా ప్రేమించు, ఇద్దరిని పెళ్లి చేసుకో అంటే బాగుండదు కదా సార్. నిన్ను అడిగానా? తిక్క తిక్క సమాధానం చెప్తావేంటే? సాహి అన్నది నిజమే కదా జై. ఏమని అడుగుతావు ప్రీతంని? ఎందుకు నందుని ప్రేమించవా అని, లేక ఆ అమ్మాయిని వదిలేసి నా లవ్ని ఒప్పుకోమనా? అసలు ఆ అమ్మాయి ఎవరక్కా? తెలీదు సాహి, అడగలేదు నేను. అసలు వాళ్ళిద్దరు ఇది ట్రూ లవ్ అనా కాదా అనేది మనకి తెలీదు. నువ్వు ఇలా ఏడ్చి హెల్త్ పాడు చేసుకోవడం మాత్రం బాగలేదు. కాదని మనం అనుకోవడం తప్పు. వాడి సంతోషం చాలు నాకు అని నందు నవ్వింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.